ప్రాణం పోయినా ఈ ఒక్క వ్యక్తిని వదులుకోకండి. మేషరాశి వారు సరిగ్గా గమనించండి. 100% బంగారు బాటలు నడిపిస్తుంది. మిస్ అవ్వకుండా చూడాల్సిన వీడియో. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశి వారిని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో చురుగ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. ప్రతి దాంట్లో కూడా పోటీ పెట్టుకుంటూ ఉంటారు. ఏదైనా కూడా తనే ముందుండాలనే భావన వీరిలో అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కలుపుగోలు మనస్తత్వం ఉంటుంది. మరికొన్ని సందర్భాల్లో కేవలం ఒంటరిగా ఉండాలని అనుకుంటారు. చంచల మనస్తత్వం అనేది రాశి వారిలో అధికంగా కనిపిస్తుంది. నిర్ణయాల విషయంలో స్థిరత్వం ఎంతైతే ఉంటుందో కొన్ని సందర్భాల్లో మాత్రం ఇతరుల మాటలకు త్వరగా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు. అలానే ఈ రాశి వారికి బగబగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి కోపం అనేది అధికంగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా వీరు కోపపడుతూ ఉంటారు. అలానే ఎంతగానో అభిమానించేటువంటి వ్యక్తులను కూడా ఈ కోపంలో దూరం చేసుకోవడానికి కూడా వీరు అస్సలు వెనకాడరని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశివారి ఆర్థిక విషయంలో మాత్రం ఈ సమయం చాలా జాగ్రత్తగా అయితే ఉండవలసి ఉంటుంది. కొంతమందిని నమ్మి ఆర్థిక విషయాల్లో అయితే మీరు మోసపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే ఒక వ్యక్తిని అయితే మీరు అస్సలు వదులుకోకండి. ఈ వ్యక్తిని కనుక మీరు వదులుకున్నట్లయితే మీరు ఎన్నో ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. ఈ వ్యక్తి మీ మంచి కోరుకునే వ్యక్తి. మీకు వారికి ఉన్నటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనసులో పెట్టుకొని లేదా వాటిని మరింత ఎక్కువగా చేసేలా మీ ప్రవర్తన అనేది సమయంలో కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తితో ఏ విధంగా ప్రవర్తించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన విద్యార్థులు విద్య విషయంలో ఖచ్చితంగా కష్టపడవలసి ఉంటుంది. ఫలితాలు మీరు అనుకున్న విధంగా రావాలంటే ఈ సమయంలో మీరు మరికొంత అధిక సమయాన్ని అయితే విద్యపై కేటాయించుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు మాత్రం చాలా చురుగ్గానే ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అయితే విద్య విషయంలో కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ నిర్ణయాల విషయంలో ఇతరుల సలహాల కన్నా మీరు ఒక నిర్ణయం అనుకొని మీ యొక్క శక్తి సామర్థ్యం, మీ యొక్క పరిస్థితులు బట్టి నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళిపోవడం మంచిది. బయట వారి సలహాలు మీకు అంతగా కలిసి వచ్చే అవకాశం అయితే కనబడడం లేదు. అలానే విద్య విషయంలో ఎవరిని కూడా అతిగా నమ్మకండి. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో చాలా వరకు కూడా అనుకూలమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. శారీరకంగా శక్తి అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. కానీ చర్మ సంబంధిత వ్యాధులు, జుట్టుకు సంబంధించిన సమస్యలు అనేవి కొంచెం స్త్రీలలో అధికంగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. కుటుంబ ఆరోగ్య విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు.
అలానే ఈ మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపారస్తులు ఎంతో కాలంగా వ్యాపారాన్ని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్పు చేయడానికి అయితే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా మీకు సరైన స్థలం అనేది దొరకకపోవడం వల్ల నిరంతరం ఈ ప్రయత్నాలు అనేవి వాయిదా పడుతూ వస్తున్నాయి. అయితే ఈ సమయంలో కొంతమంది వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి వెతుక్కుంటూ వారి స్థలాలు ఇవ్వడం కానీ లేకపోతే మీకు స్థలానికి సంబంధించిన సహాయం అయితే చేస్తారని చెప్పుకోవచ్చు. వ్యాపారాలు కొత్త ప్రదేశంలోకి మార్చడం వల్ల మునుపటితో పోలిస్తే మరింత అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అలానే నూతన పెట్టుబడుల జోలికి మాత్రం అస్సలు వెళ్ళవద్దు. ప్రస్తుతం ఉన్న వాటిని అభివృద్ధి చేయండి, కానీ అధిక మొత్తం పెట్టుబడి పెట్టవద్దు. ముఖ్యంగా రుణాలు తెచ్చి అయితే ఈ సమయంలో పెట్టుబడులు చేయకండి. ఎందుకంటే మీరు ఈ సమయంలో తెచ్చినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చడానికి ఎన్నో ఇబ్బందులు పడడం లేదా మాటలు పడే అవకాశం కూడా కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మనం తీసుకున్నటువంటి వేళ విశేషం బాగోలేనట్లయితే ఎంత కష్టపడినా కూడా ఆ రుణాలు అనేవి తీర్చలేకపోతూ ఉంటాం. కాబట్టి అస్సలు ఈ మాసంలో ఎలాంటి రుణ ప్రయత్నాలు అయితే మీరు చెయ్యకపోవడమే మంచిది. అయితే మీకు రావాల్సినటువంటి ఏవైతే మొండి బాకీలు ఉన్నాయో వాటి గురించి ప్రయత్నించండి. అవి వసూలయ్యే అవకాశం అధికంగానే కనిపిస్తుంది. ఇక ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. నూతనంగా ఉద్యోగాల కొరకు అంటే నిరుద్యోగస్తులు ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారు ఖచ్చితంగా కష్టపడవలసి ఉంటుంది. ఉద్యోగం అయితే వస్తుంది, కానీ మీకు టెన్షన్ అనేది ఉంటుంది. అలానే ఉద్యోగ పరంగా మీరు ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఈ ప్రయత్నాల విషయంలో కూడా సవాళ్ళు ఎక్కువగా ఉంటాయి. వెనకడుగు వేయకుండా ధైర్యంతో ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. అలానే ఉద్యోగ పరంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో కొంచెం ఓర్పుతో ముందుకు వెళ్ళినట్లయితే మీకు అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. అనుకూల ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు జరిగే అవకాశం అయితే ఎక్కువగానే కనిపిస్తుంది. కెరియర్ విషయంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. డబ్బు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఎవ్వరికీ కూడా హామీలు ఉండటం కానీ లేదా మధ్యవర్తులుగా వ్యవహరించడం ఇటువంటి పనులు మాత్రం చేయకండి. అలానే డబ్బుల విషయంలో మీరు కొన్ని సందర్భాల్లో బంధువులకు కానీ స్నేహితులకు కానీ అధికంగా ఖర్చు పెడుతూ ఉంటారు. ఈ ఖర్చులు కూడా మీరు తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం మేషరాశి వారికి మిశ్రమంగా ఉండబోతుంది. కుటుంబంలో మీరు బాగుపడుతున్నా లేకపోతే మీరు ఏదైనా ఆనందంగా ఉన్నా చూసి ఆనందించే వాళ్ళకన్నా ఓర్వలేని వారే ఎక్కువగా ఉంటారు. కాబట్టి అభివృద్ధికి సంబంధించి ఎవరితోని కూడా ఎక్కువగా చర్చించకండి. ముఖ్యంగా బయట ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మీ యొక్క ఆర్థిక విషయాల గురించి కానీ లేదా మీ యొక్క స్థిరాస్తులు పురోగతి ఏదైతే ఉందో ఇటువంటి అంశాలు అయితే నలుగురిలో చర్చించకండి. మేషరాశికి సంబంధించి ఎవరైతే సంతాన విషయంలో బాధలు పడుతూ ఉన్నారో ఖచ్చితంగా సంతాన పరంగా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. సంతానం మీ మాట వినడం లేదా వారికి వివాహ ప్రయత్నాల్లో పడుతున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం, తొందరలోనే సంతానం వివాహం చేయడంలో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారని చెప్పుకోవచ్చు.
అలానే తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా అనుకూలమైన ఫలితాలు అయితే ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఈ రాశికి సంబంధించిన వారి స్థిరాస్తుల విషయంలో కొంచెం ఓర్పుతో ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఇష్టదైవాన్ని నమ్ముకుంటూ ముందుకు వెళ్ళండి. అనవసరమైన ఒత్తిడి అయితే తీసుకోకండి. మానసికంగా మాత్రం ఈ సమయంలో చిన్న చిన్న వాటికి కూడా మీరు ఒత్తిడి తీసుకుంటూ ఉంటారు. చాలా విషయాలు పట్టించుకోకపోవడమే మంచిది. అయితే ఈ ఒత్తిడి కారణంగా మిమ్మల్ని ఎంతగానో అభిమానించేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని దూరం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజుల్లో మనం బాగుపడుతున్నామంటే చూసి ఆనందించే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. అటువంటి వ్యక్తులను ఎప్పుడూ కూడా మనం అస్సలు దూరం చేసుకోకూడదు. మన చుట్టూ మన యొక్క అభివృద్ధి కోరుకునే వారు ఎంతమంది అయితే ఉంటారో వారి కారణంగా కూడా మనం అనుకున్నటువంటి పనులు కొన్నిసార్లు నెరవేరే అవకాశం అనేవి ఉంటుంది. కాబట్టి కోపాన్ని కొంచెం తగ్గించుకొని మాట్లాడుకోవడం మంచిది. మిమ్మల్ని అభిమానించేటువంటి వ్యక్తులతో ఏవైనా వివాదాలు జరిగినప్పుడు ఈగోకి వెళ్ళిపోకుండా వారితో కూర్చొని మాట్లాడుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ప్రేమ విషయాలు కొంచెం దూరంగా ఉండటమే మంచిది. ప్రేమ విషయాల్లో ఇబ్బందులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలానే ప్రేమికులు కూడా ఆవేశపూరిత నిర్ణయాలు అనేవి తీసుకుని బాధపడే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. అలానే ఈ రాశి వారికి స్నేహితుల విషయంలో శుభవార్తలు ఉంటాయని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా తరచూ శుభకార్యాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు కూడా కొన్ని పూర్తి చేస్తారు. అయితే మేష రాశి వారి సమయంలో ఆధ్యాత్మికంగా ఎక్కువ సమయాన్ని కేటాయించడం, అలానే ఎంతో కాలంగా చేయాలనుకున్నటువంటి మొక్కులు కానీ తీర్థయాత్రలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేసుకుంటారు. ఓకే అండి, మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.